JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఉన్నత విద్యను అభ్యసించాలని పెద్దపల్లి సిఐ రాసూరి కృష్ణ పేర్కొన్నారు. రామగుండం సిపి సూచనల మేరకు పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి జూనియర్ కళాశాలలో పెద్దపల్లి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ పై శనివారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి సిఐ కృష్ణ మాట్లాడుతూ డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలను విద్యార్థులకు వివరించారు. మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారిన వారు తమ జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుందని, అంతేకాకుండా వారిపై ఆధారపడ్డ కుటుంబం అతడిని కోల్పోవాల్సి వస్తుందన్నారు. డ్రగ్స్ మహమ్మారిని అరికట్టడంలో యువత తమవంతు పాత్రను పోషించాలని పిలుపునిచ్చారు. అనంతరం మాదక ద్రవ్యాల నిరోధంపై విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో DWO Rauf Khan, rural SI Mallesh, కళాశాల ప్రిన్సిపాల్ శ్రీనివాస్, కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.